గోవిందా గోవిందా. ఈరోజు యోగా డే. యోగా 5కి లేచి యోగా 6 వరకు ఉంటుంది. అంటే యోగా డే అనే కాదు, ప్రతిరోజు 5కి లేచి యోగా అయితే నేను మా హస్బెండ్ చేస్తాము. ఈరోజు శనివారం వచ్చింది కదా, యోగా కంప్లీట్ చేసి అంతా పూజ అయ్యేసరికి నాకు 10:30 అయింది. ఈరోజు మాకి అంటే పూజ రోజు చేస్తామండి. ఈరోజు మాకి కలశం ఉంటుంది, కలశం పెట్టుకోవాలి. ఇంకా దేవుళ్ళన్నీ కడిగి అట్లా లేట్ అయిపోయింది ఈరోజు. ఇంకా వచ్చేసి యోగా అనేది కాకినాడ నుండి సత్యనారాయణ రాజు అనేసి గణపతి సచ్చిదానంద స్వామి ఆధ్వర్యంలో జరుగుతుంది. యోగా అనేది ఫ్రీనే. మీకు ఒకవేళ కామెంట్లో పెట్టండి, ఎక్కువ కామెంట్స్ వస్తే నేను లింక్ పెడతాను, చాట్స్లో కానీ వీడియోలో కానీ లింక్ పెడతా. హెల్త్ అయితే చాలా బాగుంది. ప్రతి అంటే 365 డేస్ వరుసగా జరుగుతుంది, ఆబ్సెంట్ అయితే కారు. చాలా బాగా చెప్తారు. ఏజ్ ఉండే వాళ్ళకు కూడా వాళ్ళకు తగినట్టు ఎక్సర్సైజ్లు అట్లా చెప్తారు. ప్లీజ్ జాయిన్ కండి. ఈరోజు యోగా డే అనేసి అది కూడా చెప్తున్నాను. ఓకే, thank you అండి. బాయ్.